చేసేవిగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులు కుమారుల మధ్య ఉన్న ప్రేమ, అలాగే అన్నదమ్ముల మధ్య ఉన్న ప్రేమ, అక్క చెల్లెళ్ళ మధ్య ఉన్న ప్రేమ, అలాగే అత్త కోడళ్ళ మధ్య ఉన్న ప్రేమ ఎలా ఉన్నాయో మనకు తెలుస్తూనే ఉంది. అలాగే తల్లిదండ్రులు ప్రార్థనకు వస్తే పిల్లలు రారు, అలా అని పిల్లలు ప్రార్థనకు వస్తే తల్లిదండ్రులు రారు. ఇలా ఈ సమాజంలో మనకు కనిపిస్తూ ఉంది. ఇలా ఎందుకు జరుగుతుంది అని గమనిస్తే వారి మధ్య ప్రేమ లేదు, పలకరింపులు లేవు. తత్ఫలితంగా వారిలో ప్రేమ లేకుండా పోయింది. అందుకే ఈ భూమి మీద ఎవరికీ సాధ్యం కాని ప్రేమ ఒకటి ఉంది. అది మనిషిని మార్చే ప్రేమగా మనకు కనపడుతూ ఉంది. ఆ ప్రేమ ఎవరిది అంటే అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ. ఈ రాత్రికాల సమయమందు మన యొక్క క్రీస్తు ప్రేమ ఎలా ఉందో తెలుసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం రెండు మూడు వచనాలు చూసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం.
ప్రవచించు కృపావరము కలిగి
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ
మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను
జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెగిలింపగల
కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను
పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు చెప్తూ ఉన్నాడు, ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలించగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడు అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ప్రేమ ఎంత గొప్పదో మనకు అర్థమవుతా ఉన్నది. అలాంటి ప్రేమ మనలో లేకపోతే మన జీవితాలు కూడా వ్యర్థమని ఇక్కడ పౌలు గారు ఈ వాక్య భాగం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనలో ప్రేమ ఉందా? మరి మనము ఒకరిని ఒకరు ప్రేమ కలిగి జీవిస్తున్నామా? ఒకసారి ఆలోచించాలి. అలాగే మూడవ వచనం చూస్తే,
బీదల నా ఆస్తి అంతయు ఇచ్చి కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను
బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు అని చెప్తున్నాడు పౌలు గారు.
ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు.
బీద పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినా కూడా కాల్చబడటానికి తన యొక్క శరీరాన్ని ఇచ్చి అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనం ఏమీ లేదని చెప్తా ఉన్నాడు. ఇక్కడ కూడా ప్రేమ ఎంత గొప్పదో, ప్రేమ మనకు ఎంత అవసరమో కూడా ఈ మాటలు బట్టి మనకు అర్థమవుతా ఉన్నది. ప్రేమ లేకపోతే మన జీవితాలు కూడా నిష్ప్రయోజనం అని ఇక్కడ పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చూడండి ఒకసారి.
నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా,
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
మీ శత్రువులను ప్రేమించుడి,
మీ శత్రువులను ప్రేమించుడి,
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇలా మళ్ళీ ఎంతమంది చేస్తున్నామండి? ఒకసారి ఆలోచించుకోవాలి. నిజంగా మన శత్రువులను మనం ప్రేమిస్తున్నామా? మనల్ని బాధ పెట్టి హింసించే వారి కొరకు ప్రార్థన చేస్తున్నామా? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. క్రీస్తు ప్రేమను కలిగి జీవించాలి అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. ఈ ప్రేమ శత్రువులను సైతం ప్రేమించేదిగా ఉన్నది. అదే క్రీస్తు ప్రేమ అంటే. ఈరోజు మనము క్రీస్తు ప్రేమ కలిగి ఉన్నామా? ఒకసారి ఆలోచించాలి. చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం.
క్రీస్తు మిమ్మును ప్రేమించి
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను.
బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఇక్కడ కూడా అపొస్తలుడైన పౌలు గారు చెప్తా ఉన్నాడు, క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగా బలిగా అర్పించుకోన్నాడు. క్రీస్తు మనల్ని ప్రేమించడం ద్వారా మాత్రమే మనల్ని ఈ భూమి మీద పరిమళ వాసనగా ఉంచడానికి, క్రీస్తు ప్రేమ కలిగి జీవించడానికి మన కొరకు తను తాను దేవునికి అర్పణగా బలిగా అర్పించుకున్నాడు. కేవలం నిన్ను నన్ను మనందరినీ ప్రేమించడం కోసం మాత్రమే తను బలిగా అర్పించుకోవాల్సి వచ్చింది. ఇదండి ప్రేమ. అదే క్రీస్తు ప్రేమ మన ఎడల చూపించే యొక్క శాశ్వతమైన ప్రేమగా మనకు కనపడతా ఉన్నది.
ఈరోజు మన ప్రేమ ఎలా ఉంది మరి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మన తోటి వారిని, మన స్నేహితులను, మన బంధువులను కనీసం ప్రేమిస్తున్నామా? వారికి కలిగిన ఇరుకులు, ఇబ్బందులు, బాధలలో కనీసం వారిని పలకరిస్తున్నామా, పరామర్శిస్తున్నామా? ఒకసారి ఆలోచించుకోవాలి. క్రీస్తు ప్రేమ మనలో ఉంటే మనము ఇలా చేయగలము. ఇంకో మాట చూద్దాం. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారవ వచనం.
ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను గనుక
ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను గనుక దీని వలన ఆ ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము.
దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము.
మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. చాలండి. ఆయన మన ని మన నిమిత్తము తన ప్రాణమును పెట్టవలసి వచ్చింది కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని మనకు తెలుస్తూ ఉన్నది. క్రీస్తు మనందరి నిమిత్తం మనల్ని ప్రేమించడం ద్వారా తన ప్రాణమును పెట్టాడు. కనుకనే అంత గొప్ప త్యాగం చేయడం వలన ప్రేమ ఎట్టిదని మనకు తెలుస్తూ ఉంది. ఇంత గొప్ప త్యాగమైన జీవితం మనం కలిగి ఉన్నామా? ఈరోజు మనలో ఉన్న ప్రేమ ఏ ఒక్క మనిషి అయినా మార్చేదిగా ఉన్నదా? ఉంటే అలాంటి క్రీస్తు ప్రేమలో మనం సాగిపోవాలని ఈరోజు మనం కోరుకుంటున్నాం. అలాగే మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. మన సహోదరుల్ని కనీసం మనం పలకరిస్తామండి? ఒకసారి ఆలోచించుకోవాలి. కనీసం వాళ్ళతో మనం మాట్లాడటానికి కూడా ఇష్టపడము. ఎందుకంటే మనలో క్రీస్తు ప్రేమ లేదు. అందువల్లనే మనం సహోదరుని కూడా ప్రేమించలేకపోతున్నాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రాణం కూడా పెట్టడం జరిగింది. ఇది మనం నేర్చుకోవాలి, క్రీస్తు ప్రేమలో ఉన్న గొప్పతనం అది. అలాగే యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనం.
చాలా కాలం క్రిందట
చాలా కాలం క్రిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక
విడువకని ఎడల కృప చూపుచున్నాను.
విడవక నీ ఎడల కృప చూపుతున్నాను. ఇక్కడ యిర్మీయా ప్రవక్తతో యెహోవా వాక్కు ప్రత్యక్షమై చెబుతున్న మాట. ఇక్కడ దేవుని ప్రేమ శాశ్వతమైనది, అలాగే క్రీస్తు ప్రేమ కూడా శాశ్వతమైనది. అది నిరంతరము నిలుచును, దీనిలో ఎలాంటి మార్పు లేదు. అలాంటి శాశ్వతమైన ప్రేమతో ఈరోజు నిన్ను నన్ను మనందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక మనము కూడా శాశ్వతమైన ప్రేమ కలిగి జీవించే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి ప్రేమను మనం కలిగి ఉన్నామా? ఈ రాత్రికాల సమయమందు ఈ వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. అలాగే ఇంకో మాట చూస్తే ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం ఆరో వచనం చూడండి ఒకసారి.
మనలను ప్రేమించుచు
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి
తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును
మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక.
యుగయుగములు కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆయన మనల్ని
చాలండి. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపం నుండి మనల్ని విడిపించిన వానికి మహిమ కలిగజేయాల. మనల్ని ప్రేమించుట చేత తన రక్తం చిందించిన చిందించి మన పాపం నుండి మనల్ని విడిపించాడు, మనకు విమోచన కలిగించాడు. ఇది ఒక మనిషిని పాపం నుండి విడుదల చేసి పరిశుద్ధునిగా మార్చే ప్రేమ. ఇదే ఒక మనిషిని మార్చి పరలోకానికి వెళ్ళేలా చేస్తుంది. అదే క్రీస్తు ప్రేమ. ఎంత గొప్ప ప్రేమ ఇదండి. ఈ ప్రేమను మనము కలిగి ఉండాలని ఈరోజు మనకి వాక్యం భాగం ద్వారా హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక మాట చూస్తే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూడండి.
నేను మిమ్మల్ని
నేను
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము
ఒకరినొకడు ప్రేమించవలెనని
మీరు ఒకరినొకడు ప్రేమించవలనంటే నా ఆజ్ఞ.
నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే
తన స్నేహితుల కొరకు తమ ప్రాణము పెట్టువానికంటే
ఎక్కువైన ప్రేమ గలవాడెవడూ లేడు.
ఎక్కువైన ప్రేమ గల వాడెవడును లేడు. చూసారండి ఎంత గొప్ప ప్రేమ. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమించవాలంటే నా ఆజ్ఞ. కానీ ఈరోజు మనం ప్రేమిస్తున్నామా? మనం ఒకరినొకరు ప్రేమ కలిగి ఉన్నామా? ఈరోజు ఆలోచించాలి. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కనుక మీరును ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. క్రీస్తు మనల్ని ప్రేమిస్తున్న ప్రకారము మనము కూడా ఒకరినొకరు ప్రేమించబద్ధులమై ఉన్నాము. అది క్రీస్తు ప్రేమ అంటే. క్రీస్తు ప్రేమను కలిగి ఉంటే మనలో కూడా క్రీస్తు ప్రేమ నిలిచి ఉంటుంది. తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టినవాడు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారా అంటే అంటే అది ఒక యేసుక్రీస్తు వారు మాత్రమే. అలాంటి గొప్ప ప్రేమ కలిగి జీవించాల. ఈ క్రీస్తు సంఘంలో ఉన్న మనమందరము ఇలాంటి ప్రేమ కలిగి ఉన్నామా? ఉన్నామో లేదో ఒకసారి ఎవరికి వారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన
అయినను కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము తన మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
ఉన్నారు. క్రీస్తు.
మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఇదండి క్రీస్తు ప్రేమ. ఎంత గొప్పదండి క్రీస్తు ప్రేమ. ఆ ప్రేమ మనలో కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మనము మన పాపముల చేత అపరాధముల చేత సచ్చిన వారము అంటే ఆత్మీయంగా మరణించిన మనము క్రీస్తు ప్రేమ ద్వారా మనలను బ్రతికించాడు. ఇది ఒక మనిషిని మార్చే గొప్ప ప్రేమ. ఇంత గొప్ప ప్రేమ మనందరి ఎడల క్రీస్తు మన కొరకు చూపించాడు, దాన్ని మనకు అనుగ్రహించాడు. క్రీస్తు ప్రేమ ద్వారానే మనము పవిత్రులుగా పరిశుద్ధులుగా ఈ భూమి మీద జీవించి మన తండ్రి ఉన్న ఆ యొక్క పరలోకాన్ని చేరుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఇలా క్రీస్తు ప్రేమలో ఆయన చూపించిన మార్గంలో జీవించి తన తండ్రి సంకల్పాన్ని నెరవేర్చే వారముగా ఉండాలని కోరుకుంటూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you sir.